Hi friends, welcome to Star VTV. Vellulli దీనిని వాడటం వలన మన శరీరానికి కలిగే ఉపయోగాల గురించి అందరికీ తెలిసిందే. ఎందుకంటే మన శరీరానికి అవసరమైన ఎన్నో రకాల ఔషధ గుణాలు వెల్లుల్లిలో పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా సహజ సిద్ధమైన antibiotic, antifungal, antiviral, anti microbial లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవే కాదు, ఇంకా ఎన్నో ఉపయోగాలు vellulli వాడటం వలన మనకు కలుగుతాయి. మనం చాలా వంటకాల్లో ఉపయోగించే వంట పదార్థాల్లో vellulli ఒకటి. వెల్లుల్లిని మనం డైరెక్ట్గా కానీ పేస్ట్ రూపంలో కానీ ఉపయోగిస్తాం. vellulli ఒక్క స్పెషల్ వాసన ఉండడంతో పాటు vellulli వల్ల ఆరోగ్యానికి కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందుకే అందరూ తరచుగా vellulli వాడతారు. వెల్లుల్లిని తినడానికి మాత్రమే కాకుండా మరొక రకంగా కూడా వాడచ్చు. vellulli రెబ్బను దిండి కింద పెట్టుకుని పడుకుంటే కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. అది ఎలాగంటే vellulli రెబ్బలు దిండి కింద పెట్టుకోవడం వల్ల నిద్రలేమి సమస్య తగ్గుతుంది. vellulli వాసన వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ మన దగ్గరికి రాదు. ఇంకా పీడకలలు రావడం కూడా తగ్గుతాయి. వెల్లుల్లిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు రక్త సమస్యలన్నీ తగ్గిస్తాయి. కాలేయ సమస్యలు వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా చాలామందికి బట్టతల సమస్యతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ వెల్లుల్లిని ఉపయోగించడం వల్ల ఆ సమస్య కూడా తగ్గుతుంది. మామూలుగా కూడా vellulli తరచూ వాడటం ద్వారా బ్లడ్ ప్రెషర్ సమస్యలు తగ్గుతాయి. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. జలుబు లాంటి కామన్ ఆరోగ్య సమస్యలకు కూడా వెల్లుల్లిని ఉపయోగిస్తారు. ఉదయం సమయంలో పచ్చి vellulli తీసుకుంటే డైజెషన్ సరిగా అవుతుంది. ఇంకా బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.